Hi friends, welcome to Aasritha's creations. ఈరోజు అతి తక్కువ ఖర్చుతో సంవత్సరం అంతా ఉండే ముగ్గురాళ్ళు ఎలా చేయాలో చూపిస్తానండి. 2 రూపాయలు ఖర్చు పెడితే చాలు, చక్కగా మన ఇంట్లో ఈ ముగ్గుతో ముగ్గేసామంటే వాకిళ్ళంతా తళతళ మెరిసిపోతుంది. ఒకరోజు వేసామంటే మనకు 2-3 రోజులైనా సరే ముగ్గు చెదిరిపోవడం అనేది ఉండదు. ఎంతో ఈజీ అండి. అది ఎలా చేయాలో తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈ ముగ్గు పిండి మన ఇంట్లో ఉండడం వల్ల చాలా ఈజీగా మనకు నచ్చిన విధంగా ముగ్గులు పెట్టుకోవచ్చు. ఎవరైనా చిన్నపిల్లలైనా వేసే విధంగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. మామూలుగా ముగ్గు పిండి వేస్తే గాలి కొట్టుకోపోవడం అలా జరుగుతూ ఉంటుంది కదా, లేదు పిల్లలు ఉంటే తిరుగుతూ అటు ఇటు తొక్కితే ఆ ముగ్గంతా పోతుంది. అలా కాకుండా ఈ విధంగా చేసామంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, మిక్సీలో కొద్దిగా పిండి మిగిలింది, దాన్ని నేను ఈ కప్పులో వేస్తున్నాను. ఆ మిక్సీ జార్లో అడుగున మిగిలిన పిండి కొద్దిగా వాటర్ యాడ్ చేసి కప్పులో వేసాను. దీంతో ముగ్గు వేసి చూపిస్తాను నేను. చాలా చాలా బాగుంటుంది. ముందుగా అయితే ఇలా పాత క్లాత్ ఒకటి తీసుకొని వాటర్లో ముంచి ఆ తర్వాత మనము గట్టిగా వాటర్ అంతా పిండేసి మనం ఇందాక తీసుకున్నాం కదా, ఆ పిండిలో ముంచి మనము ముగ్గు ఈజీగా వేసేయచ్చు. ఎంతో ఈజీ అండి. పండుగ టైంలో అవి వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇంకా ముందు ముందు అన్ని పండగలే కదా. ఇలా మనము పిండి ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే నెలల తరబడి ఎక్కడికి పోదు, అలాగే ఉంటుంది. లేదా క్యూబ్స్ లాగా చేసుకొని ఎండబెట్టి పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది, పాడవదు 1 ఇయర్ ఉన్నా సరే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ క్లాత్ని ఇట్లా వేళ్ళ మధ్యలో పెట్టేసి కొద్దిగా ప్రెస్ చేస్తూ ఉంటే పిండంతా వస్తూ ఉంటుంది, మనకు ముగ్గు పర్ఫెక్ట్గా వస్తుంది. ఈజీగా వేయచ్చు, చేతరాని వాళ్ళు కూడా బాగా వేయచ్చండి. ఈ విధంగా చేసుకున్నామంటే వాకిట్లో కానీ లేదా పూజా మందిరంలో కానీ వేసామంటే వారం రోజులైనా ఉంటుంది, పాడవదు ముగ్గు అయితే. మనము వాటర్ వేసి కడిగితే తప్ప పోదు, మనం అటు ఇటు తిరిగినా కూడా పోయే సమస్య ఉండదు. దీనికోసం నేను బియ్యంతో పాటు 1 టీ స్పూన్ ఇంకొక ఇంగ్రీడియంట్ యాడ్ చేశాను, అదేంటో కూడా మీకు చూపిస్తాను. దానివల్ల ముగ్గు కూడా చాలా తెల్లగా కనిపిస్తూ ఉంది. మీరు ఇక్కడ గమనిస్తే మామూలుగా వేసే ముగ్గుల కంటే ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. పిండి రూపంలో కానీ క్యూబ్స్గా కానీ చేసి పెట్టుకున్నామంటే నెలల తరబడి మనము ముగ్గు పిండి కోసం వెతుక్కోవాల్సిన పని లేదు. 2 అంటే 2 రూపాయల ఖర్చుతో మనకు ఈజీగా పిండి అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆరిపోయిన తర్వాత ఎంత బాగా అందంగా తెల్లగా కనిపిస్తూ ఉందో. నాకు ముగ్గులు అయితే పెద్దగా రావండి, చిన్న చిన్నవి తప్ప, అందుకే ఇవి వేసి చూపిస్తూ ఉన్నాను మీకు.
ఇప్పుడు దీనికోసం పిండి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇక్కడ ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నానండి. 250 గ్రామ్స్ ఉంటాయి ఈ బియ్యము. మామూలుగా రేషన్ బియ్యం అయితే ఆ రైస్ ఒకటే సరిపోతుంది. నేను మామూలుగా జీలకర్ర మసూరా వాడుతున్నాను. దాంతోపాటు ఒక స్పూన్ సగ్గుబియ్యం కూడా వేస్తూ ఉన్నానండి. దీనివల్ల బాగా జిగురు రావడమే కాదు, ఇంకా తెల్లగా ముగ్గు అనేది వస్తుంది. మీరు ఇందాక చూశారు కదా, తళ తళ ఎంత బాగా మెరిసిపోతుందో ముగ్గంతా. దీనికోసం నేను ఈ బియ్యము సగ్గు బియ్యం కలిపి ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. మినిమం ఒక 6 గంటలైనా నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని మిక్సీ జార్లో వేసి చాలా మెత్తగా అయితే పేస్ట్ చేసుకోవాలండి. బరగ్గా లేకుండా బాగా ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే ముగ్గు అనేది చాలా బాగా వస్తుంది. మనము తుడిచిన పోదన్నమాట. అలా పేస్ట్ చేసుకున్న తర్వాత మనము ఐస్ క్యూబ్స్ ప్రిపేర్ చేసుకుంటే ఈ ట్రీలో వేసి పెట్టుకున్నామంటే 3-4 అవర్స్ ఫ్రీజర్లో పెట్టుకుంటే బాగా గట్టిగా అయిపోతాయి. ఆ గట్టిగా అయిన క్యూబ్స్ని మనము వేరే బాక్స్లో వేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. లేదు ఇలాగే పేస్ట్ని ఒక బాక్స్లో వేసి పెట్టుకున్నా కూడా మనకు చక్కగా సంవత్సరం ఉన్నా పాడవద్దండి. ఫ్రీజర్లో పెట్టుకుంటాం కదా, మనకు అవసరం ఉన్నప్పుడు ముందుగానే ఒక 10 నిమిషాల ముందు తీసి పెట్టుకొని మనకు కావాల్సినట్టుగా ముగ్గు వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఈ ఐస్ బాక్స్లో వేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అదేవిధంగా అలా వద్దనుకుంటే ఇలా లిక్విడ్ రూపంలో ఇలా బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు. లేదా ఎగ్ బాక్స్లో కానీ ఏదైనా సరే అలా వేసి పెట్టేస్తామంటే చక్కగా క్యూబ్స్ రూపంలో వచ్చేస్తాయి. మనకు అవసరం అన్నటి తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మనకు నచ్చిన విధంగా ముగ్గులు వేసుకోవచ్చు. ఆరిన తర్వాత చూడండి ఎంతెంత బాగుందో. అదేవిధంగా తుడిస్తే కూడా పోవట్లేదు. అటు ఇటు తిరుగుతూ ముగ్గు వేసినప్పుడు తొక్కేస్తూ ఉంటారు. మనము బియ్య పిండితో వేసామంటే పోతూ ఉంటుంది. ఇలా పేస్ట్ ప్రిపేర్ చేసి పెట్టి వేసామంటే ఆరిపోయిన తర్వాత అయిపోయే సమస్య లేదు. 4-5 గంటల తర్వాత ఈ బాక్స్ని తీసి పక్కన ఒక నిమిషం పెట్టి ఆ తర్వాత మనము ఇట్లా చాక్తో కానీ స్పూన్తో కానీ గుచ్చామంటే చక్కగా ఊడొచ్చేస్తాయండి. ఈజీగా అంటుకోకుండా ఎలా నీట్గా వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయి క్యూబ్స్. కాకపోతే ఇలాగే పెట్టేస్తే కరిగిపోతాయి. అలా కాకుండా ఈ క్యూబ్స్ని బాగా ఎండొచ్చేటప్పుడు ఎండబెట్టుకొని కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. లేదు ఇలాగే ఉండాలనుకుంటే మనం ఒక ప్లాస్టిక్ బాక్స్ ఏదైనా తీసుకొని లేదా స్టీల్ బాక్స్లో కానీ వేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవచ్చు అండి. మనకు కావాల్సినప్పుడు మనకు కావాల్సిన క్యూబ్స్ తీసుకొని మనము ముగ్గు వేసుకోవచ్చు. అన్నీ తీసిన తర్వాత చూడండి ఎంత బాగున్నాయో, పన్నీర్ క్యూబ్స్ లాగా తెల్లగా మెరిసిపోతున్నాయి కదా.
మనము దీనికి ఒక స్పూన్ సగ్గుబియ్యం యాడ్ చేసాం కదా, దానివల్ల తెల్లగా మల్లెపువ్వులాగా ఈ ముగ్గురాళ్ళు అయితే ఉన్నాయి. ఇవన్నీ ఇలా ప్లాస్టిక్ డబ్బాలో వేసి స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. లేదంటే ఎండబెట్టి కూడా మనము జాగ్రత్త చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ముగ్గు వేసుకోవచ్చు. ఏ విధంగా అయినా చేసుకోవచ్చు. మీకు నచ్చిన విధంగా వీటిల్ని స్టోర్ చేసి పెట్టుకోండి. అతి తక్కువ ఖర్చుతో మనము ముగ్గురాలను రెడీ చేసుకోవచ్చు అండి. అదేవిధంగా బయట కొన్నామంటే చాలా డబ్బులే అయిపోతాయి కదా. ఒక 2 రూపాయలు లేదంటే ఒక 3 రూపాయలు ఖర్చు అనమాట. దీనికి ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మనం కావాల్సినప్పుడు ఒక క్యూబ్ తీసుకొని ఒక కప్పులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని, ఇందాక చూపించాను కదా, ఒక పాత క్లాత్ తీసుకొని మనకు నచ్చిన విధంగా ముగ్గు పెట్టేసుకోవడమే. ఈ క్లాత్ నీళ్ళల్లో ముంచి నీళ్ళు గట్టిగా ఒత్తేసి ఆ తర్వాత పిండిలో ముంచి ఈ విధంగా చేసుకోవడమేనండి. మనము ఆ క్లాత్ని ప్రెస్ చేస్తూ ఉంటే పిండి వేళ్ళమ్మిడితే వస్తుంది. వేళ్లతో మనము ముగ్గు వేసుకోవాలి. మీరు ఇక్కడ గమనిస్తే అర్థమైపోతుంది కదా. ఎంతో ఈజీ అండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని మన ఇంటిని అందంగా ముగ్గులతో అలంకరించేద్దాం. అన్ని పండగలు కదండి, ఇక ముందు ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే మనం ఈజీగా ముగ్గులు వేసుకోవచ్చు. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.